National academy of construction NAC ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికుల కోసం నిర్వహిస్తున్న శిక్షణ కార్యక్రమం సత్ఫలితాలనిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ఉపాధి కల్పనలో భాగంగా న్యాక్ ద్వారా భవన నిర్మాణ రంగంతో పాటు మహిళలకు టైలరింగ్లో కూడా శిక్షణ ఇచ్చి ట్రైనింగ్ పూర్తి చేసుకున్న అనంతరం మిషన్లను పంపిణీ చేస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో 2700 మంది కార్మికులు భవన నిర్మాణ రంగంలో, 630 మంది మహిళలకు టైలరింగ్ శిక్షణ ఇవ్వనున్నారు. ములుగు జిల్లాలో న్యాక్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శిక్షణ కార్యక్రమాల వివరాలను ఉమ్మడి వరంగల్ జిల్లా అసిస్టెంట్ డైరెక్టర్ రమేష్ వివరించారు.
అంటే కింది స్థాయి వర్కర్ల నుంచి అంటే టాపీ మేస్త్రి, painter, plumber, electrician, drywall, false ceiling, land surveyor అవే కాకుండా బీటెక్ చేసినటువంటి పిల్లలకు కూడా డిప్లొమా కోర్సులు, పీజీ కోర్సులు కూడా హైదరాబాద్లో నిర్వహించడం జరుగుతుంది సార్. అట్లాగే ఈ కోర్సు 15 రోజుల కోర్సు ఉన్నది, 3 నెలల కోర్సు ఉన్నది. అంటే ఒక్కొక్క స్కిల్ని బట్టి, అంటే వాళ్ళు ఇంజనీరింగ్ పిల్లలు అయితేనేమో వాళ్ళకి సంవత్సరం కోర్సు ఉంది, తర్వాత అన్ఎంప్లాయ్ నిరుద్యోగులు అయితేనేమో 3 నెలల కోర్సు ప్లస్ ఉపాధి కూడా కల్పించబడుతుంది హైదరాబాద్లో. అట్లాగే 15 రోజుల కోర్సు అంటే ఎగ్జిస్టింగ్ బిల్డింగ్ వర్కర్స్ ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు ఉంటారో వాళ్ళు TSBOC WWB అంటే తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంక్షేమం నుండి వాళ్ళు స్పాన్సర్ చేయబడుతుంది. వాళ్ళకి బిల్డింగ్ వర్క్లో పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకు సరి అయిన నైపుణ్యత లేక, సరి అయిన అవగాహన లేక కొన్ని నిర్మాణాలు సరిగా నిర్మించరు. కాబట్టి వాళ్ళకు పూర్తి నాలెడ్జ్ని ఈ ట్రైనింగ్లో 15 రోజుల ట్రైనింగ్లో వాళ్ళకు నైపుణ్యతను పెంపొందించి వాళ్ళకి సర్టిఫికేషన్ చేయడం జరుగుతుంది సార్. ఈ 15 రోజులలో రాష్ట్ర వ్యాప్తానికి సంబంధించి రాష్ట్రం మొత్తంలో కూడా భవన నిర్మాణ కార్మికులకు ఈ 2022-23 సంవత్సరానికి గాను ఒక 14,500 మందిని భవన నిర్మాణ కార్మికులను శిక్షణ ఇవ్వాలనేటువంటి లక్ష్యంతో ప్రభుత్వం పెట్టుకున్నారు సార్. దాని ముఖ్య ఉద్దేశంలో జిల్లా జిల్లాకు కూడా టార్గెట్ ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. అట్లాగే మన ములుగు జిల్లాలో ఒక 360 మంది, అట్లాగే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో 450 మంది, మహబూబాబాద్లో 350 మంది, అట్లాగే వరంగల్ ఉమ్మడి జిల్లా చూసుకున్నట్లయితే 2700 మందిని మనం శిక్షణ ఇవ్వాల్సి ఉంది సార్. అట్లాగే వాళ్ళపైన ఆధారపడి బతుకుతున్నటువంటి మహిళలు అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ భార్యలు కానీ వాళ్ళ కూతుర్లకు కానీ కార్డు హోల్డరు అతనైతే వాళ్ళ కూతుర్లకు వాళ్ళ భార్యలకు ఉపాధి శిక్షణ అంటే టైలరింగ్లో 3 నెలల ఉపాధి శిక్షణ ఇవ్వబడుతుంది సార్. ఆ టైలరింగ్లో సెల్ఫ్ ఎంప్లాయ్ టైలరింగ్లో ట్రైనింగ్ 3 నెలలు ఇచ్చి ట్రైనింగ్ అనంతరము వాళ్ళకు కుట్టు మిషన్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అంటే భవన నిర్మాణ కార్మికుడు తాను పనిచేయాలి, వాళ్ళ భార్య కూడా తనకు ఆర్థికంగా సహాయపడాలనే ఉద్దేశంతో భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి ఏదైతే ఉందో ఈ తీసుకున్న నిర్ణయానికి మన ములుగు జిల్లాలో దగ్గర దగ్గర 250 మందికి ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉన్నది. పోయిన సంవత్సరం మనం 150 మందికి ఇచ్చాము, ఈ సంవత్సరం 125 మందికి ఇస్తున్నాము. అట్లాగే ఉమ్మడి వరంగల్ జిల్లాకు 630 మందికి మనం శిక్షణ లక్ష్యం పెట్టుకున్నాము ఈ టైలరింగ్లో. ఇప్పటికీ దగ్గర దగ్గర ఒక 300 మందికి శిక్షణ ఇవ్వడం జరిగింది సార్.